దసరాకు సుక్క ముక్క లేనట్టేనా? గాంధీ జయంతి నాడే పండుగ. ఆ రోజున మద్యం మాంసం అమ్మకాలు బంద్. వైన్ షాప్ల మూసివేతపై ఎక్సైజ్ శాఖ క్లారిటీ. నాన్ వెజ్ పై మాత్రం ఇంకా రాని స్పష్టత అంటూ ఈసారి దసరా పండుగ. ఇక చూడుర్రి, ఇక దసరా పండుగ కథలు వచ్చేసి ఇక రేవంత్ రెడ్డి మరి బతుకమ్మ చీరలు ఇస్తా అంటున్నాడు. మరి ఎట్లా వస్తాయి ఏమొస్తాయి అదంతా కూడా చూద్దాం. పెన్షన్ ఇవ్వకపోయా అని చెప్పి నాకు కూడా బాధ ఉన్నది. పెన్షన్ ఇచ్చి ఉంటే అయిపోయేది, మీ అందరికీ బాకీ ఉన్నాడు. ఓ 20-30 వేల రూపాయల పైసలు ఇచ్చి ఉంటే ఈ పండుగకు కనీసం మీరు ఒక 2 గ్రాముల బంగారం అన్న కొనుక్కో, 2 గ్రాములే వస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కనీసం ఓ ముక్కు పుడకనన్న వస్తుండే తల్లులందరికీ. సరే, ఇక రేవంత్ రెడ్డి ఇయ్యకపాయే, అది మునిగిపోతే మనం ఆగమైపోతుంది. సో అది పక్కకు పెడితే ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు ఆడపడుచులందరికీ కూడా. ఈ 9 రోజుల పండగ ఎంగిలిపూల బతుకమ్మకి వెళ్ళి సద్దుల బతుకమ్మ దాకా జరుపుకునే పండగ మనం చిన్నప్పుడు, ఇప్పుడు కూడా జరుగుతుంది. కానీ అప్పటికిప్పటికి ఏంటంటే ఇప్పుడు కొనుకొచ్చి పెట్టుకుంటున్నాం, అంతే ఫరకు. పైన ఇక కాగితం పూల బతుకమ్మనో లేకపోతే ఇంకోటో ఇంకోటో యాడ్ చేసుకోవడం, లేదా వీలైనంత ఆ పువ్వును కూడా పోయి తెంపుకొచ్చే పరిస్థితి కాదు. ఇక కొనుకొచ్చేస్తా ఉన్నారు, రకరకాల పువ్వుల్ని వాడుతున్నారు. ఇక మనకు తంగేడు పువ్వు, గునుగు పువ్వు మనం ఎట్లయితే చిన్నప్పుడు తెంపుకొచ్చినామో చాలా మందికి, మన రైతులకి, చాలా మంది ఈ లైవ్ చూస్తున్న వాళ్ళకి అనుభవం ఉండాలి. చిన్నప్పుడు పొద్దుగాల లేవంగానే ఫస్ట్ 6 గంటలకే, ఇంకా పొద్దుగాల పోవాలంటుండే, ఇట్లా ఏమంటారు, పొద్దు ఒడవక ముందే పోతేనే దొరుకుతుంది, లేకపోతే ఇంకోళ్ళని కోసుకపోతారని చెప్పి అనామతం 5 గంటలకు లేపి పొరగాళ్ళని తోలుతుండే. మేము కూడా సైకిల్ వేసుకొని పోయినాం. పోతే కిందనో మీందో ఇంత పట్టుకొస్తే ఇక తల్లిదండ్రులు సంతోషపడుతురు, మా పిల్లగాడు పువ్వు తీసుకొచ్చిండని చెప్పి. ఇక తక్కువ పడితే పక్క పొంటి ఆమెను అల్లుని వీళ్ళని అడుగుతుండే, ఎక్కడికి వెళ్ళి సెడి చేసుకుందరు. బతుకమ్మను మాత్రం అంటే మన సంస్కృతిలో ఎంత భాగం అయిపోయిందంటే, మన సాంప్రదాయము మన లైఫ్లో అదొక భాగం అయిపోయింది. పండుగ అంటే ఆ 10 రోజుల పండుగ బతుకమ్మ ప్లస్ దసరా కలిపి మనము చిన్నప్పుడైతే స్కూల్స్, కాలేజెస్ ఇంకా అవన్నీ బంద్ ఉంటే తర్వాత జాబులు చేసినప్పటికి కూడా ఒక 2-3 రోజులు సెలవులు పెట్టుకొని మనకు ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ దసరా పండుగ అంటే ఎక్కడ లేని సంతోషం, ఎక్కడ లేని ఉత్సాహం. ముఖ్యంగా కారణం ఏంటంటే ఎక్కడెక్కడి జిల్లాలలో ఉన్నా, ఎక్కడెక్కడి దేశంలో ఉన్నా, ఎక్కడెక్కడి రాష్ట్రాలలో ఉన్నా పండుగకి మాత్రం రావాలని మనసు కోరుకుంటుంది. ఎవరైనా సరే దసరా పండుగకి ఇంటికి పోదాం, కొత్త బట్టలు తొడుక్కుందాం, అందరు కలుద్దాం, జంబి ఆకు పంచుకుందాం, ఇక గమ్మత్తుంటుంది. కాకపోతే దాంట్లో అత్యంత ఇష్టపడేది ఏంటంటే మంచిగా మేకపోతులు కోసుకున్నాడు. ముందు రోజు పాలు వేసుకుంటాం. మీకు తెలుసు, కొంతమంది పాలు అంటారు, పోగులు అంటారు, కుప్పలు అంటారు, రకరకాల ఈ జిల్లాలలో ఒక్కొక్కరు ఒక్కొక్క భాష వాడతారు, ఒక్కొక్క పదం వాడతారు. అయితే ఆ పాలు వేసుకున్నాక ఇక నెక్స్ట్ డే బ్రహ్మాండంగా దావత్. కానీ ఇంట్లో ఒక్క మాట వస్తుంది ఏంటిదంటే, మటన్ తింటాము, చికెన్ తింటాము, దావతులు చేసుకుంటాం, సాయంత్రం గుడికి పోతాం, తానం చేస్తాం, కొత్త బట్టలు కట్టుకుంటాం, కానీ కడుపులో యాడిపోతుంది అంటారు కొంతమంది పెద్ద మనుషులు. ఇది మీరు విని ఉండాలి ఎక్కడన్నా, నాకు కూడా అక్కడక్కడ అది వినిపిస్తూ ఉంటుంది. అరే ఒక్కనాడు దసరా నాడు తినకపోతే ఏమవుతుందిరా, మంచిగా ఉండొచ్చు కదా, సాయంత్రం మనం గుడికి పోతాం కదా, శివాలయం పోతాము, హనుమల్ల గుడికి పోతాము, అక్కడిక్కడ పోయి జమ్మి ఆకు దేవునికి పెట్టి మొక్కుతాము అని చెప్పి ఏదైతే అంటారో, మరి దేవుని తాడికి పోయినప్పుడు నీ కడుపులో ఉన్నదా లేదా అని అడుగుతారు అన్నట్టు. కొంతమంది స్నానం చేసిపోతారు, కొంతమంది ఏముందిలే అని మొహం కడుక్కొని కొత్త బట్టలు కట్టుకొని పోతాం. కానీ కొత్త బట్టల విషయంలో మీకు చెప్పాలి, ఇయ్యాల పిల్లలకు విలువ లేదు, కానీ ఈ రోజు కొత్త బట్టలు అంటే సింపుల్గా ఇట్లా షాప్కి పోయి తెచ్చుకొని వేసుకున్నట్టే, కానీ మనకు ఆనాడు అంటే ఒక నెల 2 నెలల ముందే బట్టల గురించి ఆలోచించి తెచ్చుకొని పెట్టుకుంటే దాన్ని ఒక 10 సార్లు మందికి చూపించేటోళ్ళు. ఇది నేను చాలా మంది పిల్లలు చూసినా, ఈవెన్ మాకు కూడా అనుభవమే, మీకు అనుభవం ఉందో నాకు లేదో తెలియదు. కాకపోతే ఆ బట్టలని వేసుకునే లోపు ఒక 10 సార్లు 10 మందికి చూపించే కాలం ఉంటుండే. అంత గొప్పగా అంటే బట్టలకు అంత విలువిచ్చేటోళ్ళమి. ఎందుకంటే పండుక్కో పబ్బానికో కొనుక్కునే రోజులు అవి. ఏదో సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు కొంటారు కాబట్టి అట్లాంటి సందర్భంలో కుట్టించుకుంటాం. ఇంకా కుట్టించుకుంటే ఎక్కువ, అన్నిటికంటే కొనుడు కాదప్పుడు కుట్టించుకుండు, క్లాత్ తెచ్చుకోవాలి, కుట్టించుకోవాలి. ఇంట్లో నేను ఒక గమ్మత్ చెప్పాలి, దసరా పండుగ రేపో మాపో ఉందనంగా మేరోళ్ళు మీకు ఎరక కదా, ఆ మేరోళ్ళు కుట్టి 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 బట్టలన్నీ ఇట్లా మంచిగా క్లిప్పులు వేసి పెడుదురు. అందరు కూడా ఒక ఆయన దగ్గరకు ఇద్దరు దగ్గరకు బాగా ఫేమస్ అని పోదురు. మాకు ఎరుకున్న దగ్గర అంటే మా ఊరికాడ ఏమైందంటే రేపు పండుగ అనంగా ముందు రోజు దొంగలు పడి ఆయన్ని బట్టలు ఎత్తుకపోయారు. ఇక చూసుకోరు ఆ పండుగ ఏమై ఉంటుందో ఊహించుకోరు. ఇక మీరు ఆడ కుట్టి పెట్టిన బట్టలు ఉంటాయి కదా, ఎవడో దొంగోడు ఏం చేసిండంటే ఆ దర్వాజాలు వలగొట్టి ఆడున్నటువంటి బట్టలన్నీ ఎత్తుకపోయారు. ఆ రోజు పండుగ జరగలేదు ఇక, అంటే పాత బట్టలే కదా అందరికీ ఉన్నాయో కొత్త బట్టలు కదా ఒకటి కుట్టించుకునేది, అవి కూడా ఎత్తుకపోయారు. సో దసరా పండుగ అంటే ఒక రకమైనటువంటి ఉత్సాహం, నిజంగా హుషారు. అందరూ అమ్మమ్మల ఊర్లకు లేకపోతే నాయనమ్మల ఊర్లకు వేరే వేరే ప్రాంతాల్లో ఉండేటోళ్ళు అందరూ కూడా వచ్చి కలిసేటోళ్ళు. సో సంతోషంగా గడుపుకుంటాం. సో ఇంత మంచి పండుగలా ఇది ఒక పిడుగు పడ్డది మనకి. నేను ఇంతగానం ఎందుకు చెప్పినా అంటే, నా చిన్ననాటి రోజులు ఎందుకు చెప్పినా అంటే, ఇగో పిడుగు పడ్డది. ఏం పిడుగు పడ్డది? అది అక్టోబర్ 2 నాడు వస్తుంది. మహాత్మా గాంధీ జయంతి అయిపోయా, మనకు బాపు అయిపోయా, ఇటు పక్క కక్క ముక్క అయిపోయాయి. మరి బాపు ఎక్కువనా కక్క ముక్క ఎక్కువనా అంటే ఇక్కడ చెప్పేటోళ్ళు కామెంట్ పెట్టుర్రు, ఎవరన్నా సృష్టి ఉంటే కామెంట్ పెట్టుర్రు, అది బెస్టా ఇది బెస్టా? గాంధీ మహాత్ముడి కోసం మనం ఆనాడు అహింసా మార్గంన పాటించి మరి మేకల్ని కోళ్ళని కొయ్యకుండా ఉందామా, కుప్పలేసుకోకుండా ఉందామా, లేదా ఏ బాపు తెచ్చిండు స్వతంత్రం అయిపోయింది ఎంజాయ్ చేస్తున్నాం ఇంకేమున్నది బాపుని యాడ్ చేసుకొని చల్లబడదాం ఇంత అని అనుకుందామా అని చాలా మంది కామెంట్స్ పెడతా ఉన్నారు. హింసనా అహింసనా? మన ముందర ఏమున్నది ఇలా? హింస చేసి మనం మటన్లు చికెన్లు తయారు చేసుకుందామా, లేదంటే అహింసా మార్గంలో నడిచి అక్టోబర్ 2 నాడు మహాత్మా గాంధీని తలుచుకొని మరి మనము ఊరుకుందామా అనేది ఇక్కడ ప్రశ్న. అందుకే దానికి సంబంధించి అయితే ఆ రోజు పక్కా లిక్కర్ అయితే బంద్. ఇక లిక్కర్ బంద్ అయితే ముందు రోజు తీసుకుంటారు, ఇదేం టెన్షన్ లేదు. చాలా మందికి ఏముంటుందా, ముందు రోజు దొరకదా, ఏముంది తెల్లారి రాత్రి అంతా ఉంటుంది కదా 10 గంటల దాకా, ఆ రాత్రి పోయి తెచ్చుకొని పెట్టుకుంటే పండుగ నాడు. కానీ గాంధీ జయంతి నాడు మరి తాగొచ్చునా, తాగుదామా, మంచిదా కాదా, ఇక ఎవరి విజ్ఞత వాళ్ళది. ఇక్కడ చూడండి, ఇక గాంధీ జయంతి నాడే పండుగ, ఆ రోజున మద్యం మాంసం అమ్మకాలు బంద్, వైన్ షాప్ల మూసివేతపై ఎక్సైజ్ శాఖ క్లారిటీ, నాన్ వెజ్ పై మాత్రం ఇంకా రాని స్పష్టత. ఈసారి దసరా గాంధీ జయంతి నాడు వస్తోంది. ప్రతి ఏటా అక్టోబర్ 2న మద్యం మాంసం దుకాణాలు బంద్ ఉంటాయి. అయితే గాంధీ జయంతి రోజున దసరా వస్తున్నందున సుక్క ముక్క దొరుకుతుందా లేదా అనే దానిపై ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఎందుకంటే చాలా ముఖ్యమైపోయింది ఇక.
అది లేనిది పండుగలు లేవు కదా, అదొక ప్రాబ్లం అయిపోయింది. నిజంగా మన కల్చర్లో మాత్రం అది పక్కా దాని ఇంపాక్ట్ ఉంటుంది. అది లేకుండా పండుగ అంటే జర వెనక ముందు అవుతారు, ఏముంది గింతేనా వట్టిదేనా. ఇగో మనకు ఎరుకుండాలి, ఏమన్నా ఏదైనా పెళ్లికో ఒక పేరెంటానికో ఫంక్షన్కో లేకపోతే ఇంకేదో బర్త్డేకో ఏ తొట్లకో పోతే ఆడ వెజ్ పెట్టిరని తెలిస్తేనే కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అరే ఇంతగానం దావత్ చేసి నాన్ వెజ్ పెట్టలేదారా అని అంటారు. అట్లాంటిది పండుగ నాడు లేకపోతే ఇంకా కొంత ఆలోచిస్తారు. అందుకోసమే ఇగో అనే దానిపై ప్రస్తుతం చర్చ జరుగుతుంది. షాపులు తెరవాలా వద్దా అనే దానిపై అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. వైన్ షాపులను గాంధీ జయంతి రోజున మూసేస్తామని ఎక్సైజ్ శాఖ ఇప్పటికే క్లారిటీ ఇవ్వగా మాంసం అమ్మకాలపై ఇంకా క్లారిటీ రాలేదు. మందు అంటే వారం రోజుల ముందు తెచ్చిపెట్టుకున్న పని చేస్తుంది, కానీ మటన్ ముందు రోజు తెచ్చిపెట్టుకుంటే మరి ఆ రోజుకు మంచిగా ఉంటుందా? ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకోవచ్చా? కానీ తినుడు అవసరమా? ఇగో ఇట్లుంటుంది. ఇంకా ఒకవేళ ఆనాడు అవకాశం ఇచ్చారనుకో, ఏం కాదు కోయొచ్చు అన్నారు అనుకో, ఇక ఎంతమంది బయలుదేరుతారు నాసొంటోళ్ళు? ఎట్లిస్తారు మీరు పర్మిషన్లు? కొట్లాటోళ్ళు ఎక్కువైపోతారు. ఎందుకంటే మీరు ఎట్లిస్తారు అసలు? గాంధీ జయంతి నాడు మహాత్మా గాంధీకి మీరు ఇచ్చే నివాళికి ఇదేనా? మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? పండుగ నాడు ఒక్కనాడు తినకపోతే సస్తారా, ఆ తెల్లారు తినరాదా అని నా ఆశ ఉంటాడే మస్తుగా మాట్లాడతాడు. మళ్ళీ ఇదో పంచాయతీ ఉంటుంది. అందుకే మందుకైతే కొదవలేదు, కానీ మందే తాగద్దు లెక్కకైతే. ఇదైతే ఆహారం అయితే సరే, శాకాహారమైన మాంసాహారమైన మనిషి జీవనానికి అవసరం కాబట్టి తప్పకుండా పులి తింటది, దాన్ని మనం అడ్డం పడతామా? గట్లనే వీళ్ళు కూడా పుల్లు అనుకొని తింటే తిన్నారు, కానీ లిక్కర్ తాగకూడదు యాక్చువల్గా. దసరా నాడు ఇక గాంధీ పేరు చెప్పి మరి ఆగుదామా లేదంటే తాగుదామా అనేది మన చేతిలో ఉన్నది.